విరాట్ మీడియా ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశ విజయవాడ దన్నా చౌక్ లో ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ బస్నల్ లాబోన్ ఆధ్వర్యంలో గత్ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ మహాదన్నా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో పెద్ద యొద్దున ముస్లిం నాయకులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు సంగీభావం పిలవ చేశారు ఎన్నుకోవాలి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు ఆ ఎంపీ నుంచి ఎంఎల్ఏ నిచ్చో పార్క ఉత్సవం ఇచ్చా మెంట్ నా పే చేస్తుంది అంట ఇవన్నీ చూస్తే కావాలి ఒక కౌన్సిల్ కానీ మీరు చేసి ఆ ముస్లిం లోగేసుకోవాలని ఆలోచన అసలు మీరు ఆశ్చర్యపోతారండి ఉదాహరణకు ఇప్పుడు సుభాంతంగా ఉన్నాడు అనుకున్నాం నా పోటీ ముస్లిమని చేస్తున్నారు వీళ్ళు మనం కూడా ఏదో కొంచెం సహాయం చేస్తామని ہم اس بھی لے ہمارے درمیان چونکہ بہت سے جذبات کو لے کر امت مسلمہ کی مائیں اور بہنیں بھی آئی ہوئی ہیں انہی میں سے ایک ایڈوکیٹ جلیسہ سلطانہ محترمہ ایڈوکیٹ جلیسہ سلطانہ صاحب کنوینر ونگ, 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 ونگ سے آئی ہوئی ہیں حیدرآباد سے بہت دور دراز سے سفر کر کے آئی ہوئی ہیں میں محترمہ بہن سے گزارش کرتا دو منٹ میں اپنے, اپنے تاثر کو پیش کرنا یہ تو میں سب سے آپ کو مبارکباد دینا چاہوں گی لوگ اس دھوپ میں جو ہیں یہاں پر وقت ترمیمی بل کی مخالفت کے لیے جمع ہوئے ہیں میں چونکہ بالکل کم وقت دیا گیا ہے دو تین باتیں میں کہوں گی آپ کے سامنے ایک تو دیکھیے کہ آزادی کے بعد سے ہندوستان میں جو مسلمانوں کی حالت ہے ہر معاملے میں ہر شعبے میں چاہے وہ تعلیم کا مسئلہ ہو چاہے جو ہے ہمارے امپلائمنٹ کا مسئلہ ہو تمام شعبے حیات میں جو ہے مسلمانوں کو جو ہے بالکل مارجنلائز کر دیا گیا ہے لیکن جو ہے آپ دیکھیں گے کہ دو ہزار چودہ کے بعد سے مسلسل مسلمانوں پہ جو ہے ٹارگیٹڈ حملے کیے جا رہے ہیں ایسے لاز بنائے جا رہے ہیں جو ایک پرٹیکلر کمیونٹی کو جو ہٹ ہیٹ کرتا ہے اور یہ قانون وقف ترمیمی بل جو لایا جا رہا ہے یہ اب تک کی تاریخ کا سب سے بڑا حملہ ہے اور ہمارے وزیر آزم جو ہے اپنی تقریر میں کہتے ہیں کہ وقف کا ذکر جو ہے کہاں پر دستور میں کہاں پر ہے تو ہم ان کو یہ بتانا چاہیں گے کہ ہماری جو نمازیں روزے حد زکاة یہ کسی کا بھی ذکر جو ہے ہمارے کانسٹیٹیوشن میں نہیں ہے لیکن ہمارا کانسٹیوشن اس بات کی ضمانت دیتا ہے کہ ہم یعنی آرٹیکل ٹونٹی فائیو ہم کو اس بات کی زمانت دیتا ہے کہ ہر سیٹیزن یہاں پر جو چاہے اپنے مذہب کو اختیار کر سکتا ہے اس پر عمل کر سکتا ہے اور اس کو جو ہے پروپاگیٹ کر سکتا ہے تو اسی کے تحت جو ہے ہمارے وقت جائدادیں اسی کے تحت آتی ہیں اور اس میں دیکھئے کہ جب کبھی جو ہے قوانین کو بدلنے کی بات آتی ہے تو برسر اقتدار جماعت کی طرف سے جو ہے عورتوں کی ہمدردی مسلمان عورتوں کی جھوٹی ہمدردی حاصل کرنے کی کوشش کی جاتی ہے چاہے وہ طلاق سلاسہ کا مسئلہ ہو چاہے وہ وقف ترمیمی بیل کا مسئلہ ہو آپ دیکھیں گے کہ طلح کے ثلاثہ کے وقت بھی یہی کہا گیا ہے کہ عورتوں کو امپاور کرنے کے لیے لائے گیا ہے لیکن طلح کے ثلاثہ کا خانون بنانے کے باعث اگر آپ جو ہے فیلڈ میں دیکھیں گے تو مسلمان عورتوں کی حالت جو ہے انتہائی خستہ ہو گئی ہے یعنی وہ نہ تو جو ہے علیحدہ ہو سکری ہے اور نہ جو ان کو ریوورس مل رہا ہے وہ مولخ ہے محمد رفیق جماعت اسلامی ہند نہیں؟ ఈ రోజు ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ బోర్డు పిలుపు మేరకు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై నాలుగు వ్యతిరేకంగా మహాధర్నా చేపట్టడం జరిగింది ఈ ధర్నా కేవలం విజయవాడలోనే కాకుండా మొన్ననే పట్నాలో జరిగింది అదేవిధంగా ఢిల్లీలో జంత్ర మంతర్ లో జరిగింది ఈ రోజు విజయవాడలో జరుగుతోంది దీని యొక్క ముఖ్య నేపథ్యం ఏమిటంటే వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్ ఏదైతే ప్రవేశపెట్టిందో కేంద్ర ప్రభుత్వం ఇది పూర్తిగా ముస్లింల యొక్క మనోభావాలను దెబ్బతీసేది అలాగే ఏ రాజ్యాంగం రాజ్యాంగం ఏదైతే మత హక్కుల్ని కాపాడాలని చెప్తుందో మత హక్కులు కల్పించిందో ఆయా మతాల్లో ప్రభుత్వం స్వయంగా జోక్యం చేసుకునేటువంటి చర్యగా ముస్లిం పర్సన్ లా బోర్డు దీన్ని భావిస్తోంది ఇది ఏ బిల్లు అయితే ప్రవేశపెట్టబడిందో ఈ బిల్లు చాలా అన్యాయపూరితమైంది వివక్షా దీంట్లో ఎక్కడ కూడా రాజ్యాంగ స్ఫూర్తి అనేటువంటిది లేదు కనుక ముస్లిం పర్సన్ లా బోర్డు మరియు దేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా ఈ యొక్క ఈ యొక్క బిల్లును రద్దు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నారు ముఖ్యంగా ఇంకొక ప్రధానమైన మాట ఏమిటంటే ఏ బిల్లు అయితే ప్రవేశపెట్టాలో ఆ బిల్లు ప్రవేశపెట్టడానికి ముందు స్టేక్ హోల్డర్స్ ని సంప్రదించాలి స్టేక్ హోల్డర్స్ ని సంప్రదించి వారి యొక్క సజెషన్స్ ప్రకారంగా దాన్ని తీసుకోవాలి ఎక్కడ కూడా వివక్షాపూరితంగా వన్ సైడెడ్ గా ఈ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది తప్ప స్టేక్ హోల్డర్స్ ఎక్కడ కూడా ప్రవేశపెట్టలేదు రెండోది ఏంటంటే జేపీసీని ఏర్పాటు చేశారు జేపీసీ పూర్తిగా తూతూ మంత్రం జేపీసీ అయిపోయింది ఎందుకంటే ఐదు కోట్ల మంది ముస్ ముస్లింలు ఈ బిల్లుకు వ్యతిరేకంగా మెయిల్ చేస్తే ఆ మెయిల్ ని గుట్రదాఖలు చేసి వారి యొక్క ఆవేదనను కనీసం పరిగణలో కూడా తీసుకోకుండా ఈ బిల్లు పాస్ చేసేటువంటి ప్రయత్నం ఒకవైపు జరుగుతోంది లౌకిక దేశం ప్రజాస్వామ్య దేశం రాజ్యాంగాన్ని పాటించేటువంటి దేశంలో ఇలాంటి చర్యలు ఏవైతున్నాయో ఇవి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా దీన్ని దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది కనుక కులమతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రజాస్వామ్యాన్ని కోరుకునేటువంటి వారు లౌకికవాదాన్ని కోరుకునే వారు రాజ్యాంగాన్ని ప్రేమించే వారందరూ కూడా ముస్లింల హక్కుల కోసం జరిగేటువంటి శాంతియుత పోరాటంలో సంఘీభావం తెలపాల్సిందిగా ఈ బిల్లును రద్దు చేసే వరకు మాకందరికీ మీరు సహకరించాల్సిందిగా కోరుతున్నాం కొన్ని మధ్యనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇఫ్ఆర్ పార్టీ ప్రభుత్వ పరంగా ఇస్తూ వక్ఫ బిల్లుని యొక్క ఆస్తుల్ని మేము పరిరక్షిస్తామని చెప్పి హామీ ఇచ్చారు ముస్లింలందరూ చాలా సంతోషించారు దాన్ని స్వాగతిస్తున్నారు కూడా అయితే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ని రద్దు చేసే విషయంలో ప్రయత్నం చేయకుండా వక్ఫ్ ఆస్తుల్ని ఎలా రక్షిస్తారు అనేటువంటి సంశయంలో అయోమయంలో ముస్లింలు పడున్నారు ఎందుకంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ కనుక అది ఆమోదం అయినట్లయితే ముస్లింలు ఏ ఆస్తులు అయితే పెట్టుకున్నారో చంద్రబాబు గారి మీద అవన్నీ కూడా నీరుగారిపోతాయి ఎందుకంటే వక్ఫ్ బిల్ ఒకసారి పాస్ అయిన తర్వాత వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో అది నిర్వీర్యం అయిపోతుంది వక్ఫ్ యొక్క ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వ పరం అయిపోతాయి దాంతో పాటుగా ఈ ఆస్తులు ప్రైవేట్ శక్తులకు ఇచ్చి ధారదత్తలు చేసేటువంటి కుట్ర కూడా జరుగుతోంది అలాగే ముస్లింలు యొక్క పూర్వీకులు వర్క్ చేశారు ఆ డబ్బుల్ని ఆ యొక్క ఆస్తుల్ని అంటే ముస్లింల యొక్క పూర్వీకులు తమ భవిష్యత్ తరాలకు అవి అండగా ఉంటాయనేటువంటి పేరుతో ఆస్తుల్ని దాన ధర్మాలు చేశారు దర్గాల కోసం మసీదుల కోసం మదరసాల కోసం ముస్లింల యొక్క భావితరాల మెయింటెనెన్స్ కోసం ఇచ్చినటువంటి దాన అవి అవి ప్రభుత్వానికి ఏ విధమైన సంబంధం కూడా లేదు అలాంటి వ్యక్తిగత ఆస్తుల్ని ప్రభుత్వ పరం చేసుకుని దాన్ని ప్రైవేట్ పరం చేసేటువంటి కుట్రని అడ్డుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం అలాగే మరొక మాట స్పష్టంగా చెప్పాల్సింది ఏంటంటే కంబైండ్ ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మత కల్లోలాలు ఆగిపోయాయి హైదరాబాద్ ప్రశాంతంగా ఉండడం ప్రారంభమైంది అంటే తెలుగుదేశం పార్టీకి సెక్యులర్ పార్టీగా ఒక మంచి ప్రజాస్వామ్య లౌకిక పార్టీగా దానికి ఒక బ్రాండ్ ఉంది ఆ బ్రాండ్ ను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారిపై ఉంది ఆయన ప్రధా ఆయన కుమారుడైనటువంటి లోకేష్ గారిపై ఉంది మరి ఈ విషయాన్ని వారు గ్రహించి దీని పట్ల సీరియస్ గా వ్యవహరిస్తారని చెప్పి ఆశిస్తున్నాము మీరు ఒకసారి గ్రహించండి రమజాన్ నెల నడుస్తోంది విపరీతమైనటువంటి ఎండలు ఉన్నాయి ఇలాంటి సమయంలో ముస్లింలందరూ ఉపవాసాలు పాటిస్తూ ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి వారి హక్కుల కోసం పోరాడుతున్నారు అంటే మీరు ఒకసారి ప్రశాంతంగా ఆలోచించండి ఇది ఎంత సీరియస్ ఇష్యూ ఎంత మనోభావాలు దెబ్బతీసే విషయో మీరు ఒకసారి ఆలోచించవలసిగా కోరుతున్నాము అలాగే ముస్లిం పర్సనల్ బోర్డ్ ఏ ఆదేశాలైతే దేశ ప్రజలందరికీ ముస్లింలందరికీ ఆదేశిస్తుందో భవిష్య కార్యాచరణ ప్రణాళిక ఏదైతే రూపొందిస్తుందో దానికి పూర్తిగా మేము మద్దతు తెలుపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ Thank you. Thank you for watching the video and please subscribe Virat Media for more updates, click on the bell icon.